ఇక ఈ వారం Makara Rassi వారిని గమనిస్తే గురువు చతుర్థంలో దశమంలో శని ఉన్నాడు కాబట్టి చక్కనైనటువంటి ఫలితాలే లభిస్తాయి. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు అనవసరమైన బరువైన ఇతరుల పనుల్ని నెత్తి మీద వేసుకోకండి. ఉద్యోగం బాగా ఉండేటటువంటి అవకాశం, అంటే అంతకుముందు ఉద్యోగంలో ఉన్నటువంటి చిక్కులు విడిపోయేటటువంటి అవకాశం కనిపిస్తోంది. శ్రవణ నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా తాము చేస్తున్న వ్యాపారాన్ని విడిచి మరో వ్యాపారం కోసం పరుగులెత్తడం ఏమాత్రమూ చేయొద్దు. ధనిష్ఠ నక్షత్రం వాళ్ళు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా రక్షించుకోవడంతో పాటు బంధుమిత్రులతో కలహాల్ని మాత్రం లేకుండా చూసుకోండి. మొత్తం మీద ఈ వారం ఈ రాశివారి జాతకాన్ని పరిశీలించినట్టయితే చాలా చక్కనైనటువంటి ఫలితాలతో కనిపిస్తోంది. దైవపరంగా ఆంజనేయ అష్టకం కానీ హనుమత్ పంచరత్నాన్ని కానీ చదవండి. దానపరంగా అయితే గోవులకి బాగా కడిగిన మంచి అరటి పండ్లని పెట్టండి. ఇక ఈ వారం ప్రధానంగా పెట్టుబడిని ఎక్కడైనా చిన్న చిన్న మొత్తంలో ఓ చోట పెట్టుకోవడం చాలా మంచిది.